మైక్ కింద పెట్టు.
మరి దూరం పెట్టదు. రైట్, చెప్పేసి.
ఏదైతే ఈరోజు 42% స్థానిక సంస్థల రిజర్వేషన్ కోసము ఏదైతే న్యాయబద్ధమైన రిజర్వేషన్ అడుగుతున్నాం, ఈరోజు బంద్ పిలపడం జరిగింది ఓయూజాక్ నుంచి. మేము ఒకటే చెప్తున్నాము, ఓయూజాక్ నుంచి గత గవర్నమెంట్లో ఏదైతే ఉన్నదో, గత గవర్నమెంట్లో కానీ బీసీలకు మేము చాలా పదవులు ఇచ్చాము. శ్రీనివాస్ గౌడ్కే కానీ, గంగుల కమలాకర్కి కానీ, ఇక్కడ పోతే వద్దిరాజు రవిచంద్ర కానీ, బడుగుల లింగయ్య యాదవ్ కానీ మేము బీసీలకు పదవులు ఇచ్చాము. సరే, అలా అది మొదలు అది పక్కన పెడితే ఇప్పుడు జరిగే క్రమంలో, జరుగుతున్న క్రమంలో ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు గతంలో ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించిండు, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించి ఓట్లకు వెళ్ళిపోయిండు. ఓట్లకు వెళ్ళిపోయి మాకు ఓట్లు వేయాలి, బీసీలు వేస్తారని చెప్పేసి ఓట్లలో గెలిచిండు. ప్రజలలో గెలిచి మేము అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పిండు. కానీ ఇంతవరకు కామారెడ్డి డిక్లరేషన్ ఇంకా ఇంతవరకు ఏమీ చేయలేదు. కామారెడ్డి డిక్లరేషన్ చేయకపోను ఇప్పుడు జరిగే క్రమంలో ఏం జరుగుతుందంటే, ఓన్లీ రేవంత్ రెడ్డి ఆయన యొక్క స్వలాభం కోసం ఇప్పుడు జరుగుతున్న బీసీల అది అలా జాగృతి యాదవరెడ్డి గారుతోని అది ఓట్లు అది కేసు వేపించి కావాలని ఈ స్థానిక సంస్థ 42 రిజర్వేషన్ ఇస్తలేడు. అందులోటి ఇంకోటి మనం చెప్పాల్సుకుంది ఏంటంటే, గత గవర్నమెంట్ నుంచి మేము ఇచ్చిన పదవులు ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి మేము ఒకటే చెప్తున్నాం, స్థానిక సంస్థలో 42% రిజర్వేషన్ ప్రకటించాలి. అలాగే ఏదైతే విపి సింగ్ గవర్నమెంట్ 1990లో విపి సింగ్ గవర్నమెంట్ మన IR Goyal versus Union of India ఏం చేసిందంటే, ఏదైతే చట్టసభలో 42% దాటకూడదు అని చెప్పింది. అలాగే 42%, 50% దాటొద్దు, తర్వాత జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అని హెచ్చరించడం జరిగింది. అలాగే 2007లో Indira Sawhney versus Union of ఇండియాలో ఇట్లా ఏదైతే రిజర్వేషన్ సంబంధించి ఇక 50% మించకూడదు అని చెప్పింది. అలాగే వీకర్ సెక్షన్స్కి ఈడబ్ల్యూఎస్, ఎకనామిక్స్ బ్యాక్వర్డ్ క్లాసెస్లకు రిజర్వేషన్ కల్పించాలి. అలాగే విద్య, ఉన్నత విద్య అలాగే కల్పించి అది అందరినీ సమానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీని సమానంగా చూడాలని చెప్పింది. ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కపట ప్రేమ చూపిస్తుందండి గవర్నమెంట్ మీద. కావాలని ఈ పార్లమెంట్లో అమెండ్మెంట్ లేదు, కావాలని పార్లమెంట్లో రాష్ట్రపతి కాడ బిల్లు లేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్, ఇక్కడ బీజేపీ గవర్నమెంట్ డ్రామా ఆడుతుంది. కావాలని తెలంగాణ ప్రజల్ని మోసపూరితంగా వ్యవహరించి ఇప్పుడు జరిగే క్రమంలో కావాలని తెలంగాణ ఉన్న స్థానిక సంస్థల బీసీలను మోసం చేసి ఎన్నికల పోయింది. ఈ ఏదైతే యాదవరెడ్డి జాగృతి సంఘంలో కావాలని వాళ్ళతో కేసులు వేపించి ఇదంతా డ్రామా చేస్తున్న రేవంత్ రెడ్డి భవిష్యత్తులో మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదు. మేము ఆర్ట్స్ కాలేజీ వేదిక ఈరోజు ఓయూజాక్ పిలుపునిచ్చింది. మేము ఆర్ట్స్ కాలేజీ వేదిక ఇదే చెప్తున్నాం, ఖచ్చితంగా స్థానిక సంస్థలు 42% రిజర్వేషన్ ప్రకటించి అలాగే బీసీలకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.